Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. క్రీడల రంగానికి సంబంధించి అటు అవార్డులుగాను ఇటు క్రీడలకి గాను ఉపయోగపడేటువంటి అంశం ఇది. అది ఏమిటి అంటే చాలా ముఖ్యమైనది. AIFF అవార్డులు రెండు వేల ఇరవై ఐదు. AIFF అంటే ఇక్కడ All India Football Federation, All India Football Federation. దీన్నే మనం తెలుగులో అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య అని పిలుస్తారు. ఈ అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య ప్రతి సంవత్సరము, అంటే రెండు వేల ఇరవై ఐదు అని ప్రకటించామంటే రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ ఫుట్బాల్లో అత్యద్భుతమైనటువంటి ప్రదర్శన చేసిన ఆటగాళ్ళకి కొన్ని అవార్డులని బహూకరించడం జరుగుతుంది. ఆ బహూకరించడంలో భాగంగా ఈ సంవత్సరం ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ ఏ తేదీన ఈ అవార్డులని ప్రదానం చేసింది అంటే మే రెండు రెండు వేల ఇరవై ఐదున ఈ అవార్డులని బహూకరించింది లేదా ప్రదానం చేసింది. ఈ అవార్డులని ఎక్కడ ప్రదానం చేశారు అంటే భువనేశ్వర్, ఒడిస్సాలో ఈ అవార్డులని బహూకరించారు. అయితే భువనేశ్వర్లో ప్రదానం చేసినటువంటి ఈ ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ యొక్క అవార్డులలో మనం ఎనిమిది అవార్డులని చాలా కీలకంగా చూసుకోవాలి. ఇక్కడ మనకి నాలుగు కేటగిరీలు ఉన్నాయి. ఈ నాలుగు కేటగిరీలకి మెన్ను ఉమెను కలిపి ఎనిమిది అవార్డులు అవుతాయి. అందులో చాలా ముఖ్యమైనటువంటివి ఫస్ట్దే ప్లేయర్ ఆఫ్ the year. ఈ ఏటి మేటి క్రీడాకారుడు లేదా క్రీడాకారిణి అని అడుగుతాడు. ప్లేయర్ ఆఫ్ the year అని అడగగానే పురుషుల విభాగంలో సుభాషీష్ బోస్, సుభాషీష్ బోస్. ఈ సుభాషీష్ బోస్ అన్నటువంటి ఈ ప్లేయర్ మోహన్ బగాన్ క్లబ్కి ఆడుతున్నాడు. అలాగే ఇదే ప్లేయర్ ఆఫ్ the ఇయర్లో మహిళల విభాగానికి వస్తే సౌమ్య గుగులోత్. ఈ సౌమ్య గుగులోతు ఈస్ట్ బెంగాల్ క్లబ్కి ఆడుతున్నటువంటి ఫుట్బాల్ ప్లేయర్. నెక్స్ట్ రెండవది goal keeper of the year award. Goal keeper of the year, ఈ ఏటి మేటి గోల్ కీపర్ అని అడుగుతాడు. అది పురుషుల విభాగంలో విశాల్ కైత్.
విశాల్ కైత్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మహిళలకి ఇలాంగ్బమ్ పంతోయ్ చాను, ఇలాంగ్బమ్ పంతోయ్ చాను మహిళల goal keeper of the year గాను, విశాల్ కైతు పురుషుల goal keeper of the year గాను అవార్డులు పొందారు. Next promising player of the year award రెండు వేల ఇరవై ఐదు promising player of the year అవార్డుని పురుషుల విభాగంలో బ్రీసన్ ఫెర్నాండేస్, బ్రీసన్ ఫెర్నాండేస్ ఈ బ్రీసన్ ఫెర్నాండేస్ ఫుట్బాల్ క్లబ్ గోవాకి ఆడుతూ ఉన్నారు. అలాగే మహిళల విభాగంలో టోయిజామ్ తొయిబిసినా చాను, టోయిజామ్ తొబిసినా తొయిబినా చాను అనేటువంటి ఈమె promising player of the year మహిళల విభాగంలో అవార్డు పొందారు. అలాగే ఫైనల్గా కోచ్ ఆఫ్ the year అనేటువంటి ఈ అవార్డుని మంచి కోచ్ ఇచ్చినటువంటి పురుషులకి మహిళలకి మంచి కోచింగ్ ఇచ్చినటువంటి కోచ్ ఆఫ్ the year అవార్డుని పురుషుల విభాగంలో ఖలీద్ జమీల్ పొందగా, మహిళల విభాగంలో సుజాత కర్ పొందడం జరిగింది. సుజాత కర్. అయితే భారతదేశంలో ఫుట్బాల్ పితామహుడుగా ఎవరిని పిలుస్తారు అంటే చాలా చాలా ఇంపార్టెంట్, నాగేంద్ర ప్రసాద్ సర్వాధికారి. చాలా బాగా గుర్తుపెట్టుకోండి, నాగేంద్ర ప్రసాద్, నాగేంద్ర ప్రసాద్ సర్వాధికారి. ఈయన్ని ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఫుట్బాల్ అని పిలుస్తారు. భారతదేశంలో ఫుట్బాల్ ఏర్పడడంలో చాలా కీలకంగా వ్యవహరించిన వ్యక్తి కాబట్టి ఈయన్ని ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఫుట్బాల్ అని పిలుస్తారు, నాగేంద్ర ప్రసాద్ సర్వాధికారి. అయితే ఈ AIFF అన్నటువంటి ఈ సంస్థని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పాటు చేశారు. దీని యొక్క హెడ్ క్వార్టర్సు న్యూఢిల్లీలో ఉన్నాయి. ప్రస్తుతం దీనికి కళ్యాణ్ చౌబే అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. Kalyan Chaubey president of All India Football Federation. ఈ అవార్డులని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి students. Thank you very much.